కావలి ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డి గారు కూడా దీని బాధితుడే సార్. దాదాపు ట్వంటీ త్రీ ల్యాక్స్ అనుకుంటా ఆయన అకౌంట్లో నుంచి దొంగిలించారు. తర్వాత ఆయన పోలీసులు కంప్లైంట్ చేశారు. మరి అది రికవర్ అయిందా లేక అది ఇంతే సంగతులు అర్థం కాలేదు. అంటే సామాన్య ప్రజల నుంచి ప్రజాప్రతినిధుల దాకా ప్రతి ఒక్కరు కూడా బాధితులే సార్. నేను ఏమడుగుతున్నానంటే రామ్మోహన్ గారు, ఏంటి దీనికి రెమెడీస్ ఏంటి సార్? ఏంటి మేము దాచుకున్న డబ్బులు, కష్టపడి దాచుకున్న డబ్బులు చిన్న లింక్ పంపించి అవతల వ్యక్తి లాగేస్తున్నాడు. ఆ పోలీసుల దగ్గరికి వెళ్ళినా చూస్తామంటారు కానీ మీకు తెలియదా? ఇప్పుడు మీరు చెప్తున్నట్టే అవేర్నెస్ అంటారు, లేకపోతే కౌన్సిలింగ్ అంటారు సార్, కానీ డబ్బు మాత్రం రావటం లేదు. ఏంటి, ఏ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
ఒకటండి, జాగ్రత్త. ఎప్పుడూ ఎవరికి డబ్బులు పంపడానికి కానీ లింకులు ప్రెస్ చేయడానికి కానీ ఓటీపీ చెప్పకుండా ఉండాలి అని ఇది ఒక్కటి మాత్రం బేసిక్ అవగాహన ఉంటే, ఎవరు అడిగినా, బ్యాంకు వాళ్ళే అడిగినా చెప్పకుండా ఉండగలిగితే, ఇంట్లో పిల్లలు అడిగినా చెప్పకుండా ఉండగలిగితే సగం నేరాలు కట్టుబడి ఉంటాయండి. రెండోది, ఏ లింక్ ఏ విషయం వచ్చినా కూడా, ఇప్పుడు మీకు సడన్ గా ఈ మధ్య పాకిస్తాన్ ఇండియా క్రికెట్ మ్యాచ్ ఆడారు.
Yes sir,
దాంట్లో ఒక పర్టికులర్ పాకిస్తాన్ని బౌలరు ఈ విధంగా తిట్టాడు, స్టంప్ మైక్ నుంచి వినపడుతోంది, లింక్ నుంచి చూడండి అని పంపిస్తే నూటికి తొంభై తొమ్మిది మంది చూస్తున్నారండి ఆ లింక్ కొడుతున్నారు. అది నిజమవుతుందా కాదా, వచ్చిన సోర్స్ ఏంటి అనేది ఏమీ ఆలోచించరు.
yes sir, exactly. అవును, ఆలోచించరు.
ఆ లింక్ ప్రెస్ చేసిన వెంటనే లింక్ లో ఆ కంప్యూటర్, ఆ మొబైల్ ఫోన్ వాళ్ళ కంట్రోల్కి వెళ్తుంది. ఆ విధంగా వాళ్ళ కంట్రోల్కి వెళ్ళాక లోపల మన బ్యాంక్ యాప్స్ కావచ్చు, మనకి బ్యాంక్కి సంబంధించిన ఎస్ఎంఎస్లు కావచ్చు, అవన్నీ కూడా వాళ్ళు చూడగలరు. ఆ విధంగా వాళ్ళు ఏదో ఒక క్రియేట్ చేస్తారు. ఇప్పుడు ఏదైనా మంచి వాన పడుతుంది, తుఫాను వచ్చిందంటే మీ ఊరు మునిగిపోతుంది, హైదరాబాద్ లో సముద్రం లేకపోయినా సముద్రం మునిగిపోతుంది అంటే ఆహా ఏదో లే అని క్లిక్ చేస్తుంటాం మనం.
Yes sir,
ప్రతిదీ కూడా మనకు యాంగ్జైటీ, ఎవరు ఏ క్లిక్ పంపించినా లింక్ పంపించినా చూడాలని కోరిక ఉంటుంది. ఎందుకు చూడాలనుకుంటారు, ఎందుకు దాన్ని మళ్ళీ వీళ్ళు చూసి చూడకుండానే ఇంకొకటికి సర్క్యులేట్ కూడా చేస్తుంటారు. అది నిజమని గ్రహించరు,
ఎస్, దాన్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు, క్రిమినల్స్ దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు.
క్యాష్ చేసుకుంటారు.
Yes sir,
చాలా ఫేక్ ఇన్ఫర్మేషన్ కూడా మన వాళ్ళు జస్ట్ ఏ నేను ఎప్పుడన్నా మా వాట్సాప్ గ్రూప్ లో కూడా ఫేక్ ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నా, ఇంకొక ఆఫీసర్ని ఎందుకు పంపించారంటే ఆ ఏదో వచ్చింది సార్ పంపించేశాను ఆఫీసర్స్.
yes sir,
ఇంకా ఇట్లాగా ప్రజల్లో అటువంటి మానసికమైన వీక్నెస్ ఉంటే ఏదైనా పంపించేస్తాము, అవతల వాడు చూసి వాడి కర్మ వాడు అనుభవించాల్సిందే అని అనుకుంటే ఎన్ని కేసులని పోలీసులు రిజిస్టర్ చేయగలరు, ఎన్ని కేసులని వాళ్ళు దాని మీద ప్రయత్నించగలరు.
yes sir,
మామూలుగా పదిహేను లక్షల కేసులు అన్ని రకాల నేరాలన్నీ కలిపి పదహైదు లక్షలు అవుతుంటే, ఒక్క సైబర్ క్రైమే పదిహేడు లక్షల దాకా అవుతుంటే ఉన్న ఎగ్జిస్టింగ్ పోలీస్ ఫోర్సు ఎంతకని చేయగలరు? నేను పోలీస్ సపోర్ట్ గా మాట్లాడ్డాను.
okay sir.
ప్రజల్లో ఎందుకు వాళ్ళ వైపు నుంచి వాళ్ళ వైపు నుంచి ఎందుకు కృషి చేయటం లేదు?